మీ తెలుగు నేస్తం తెలుగు స్టాప్ యాప్ వెంటనే ప్లే స్టోర్, యాప్ స్టోర్ లో డౌన్లోడ్ చేసుకోండి. ప్రతిక్షణం అన్ని తెలుగు వార్త విశేషాలతో పాటు మీ లోకల్ ప్రాంత వార్తలు కూడా సులభముగా తెలుసుకోండి. వైసీపీ నేత, మాజీ మంత్రి కొడాలి నాని కీలక వ్యాఖ్యలు చేశారు. ఏపీలో రెండు వేల తొమ్మిది నుంచే సీఎం జగన్ యుద్ధం మొదలుపెట్టారని తెలిపారు. టీడీపీ అధినేత చంద్రబాబును భూస్థాపితం చేసి జనసేనాని పవన్ ను ఓడించడమే కాకుండా లోకేష్ కు సమాధి కట్టారని కొడాలి నాని పేర్కొన్నారు. ఈ క్రమంలోనే ఎమ్మెల్యేలకు ట్రాన్స్ఫర్లు ఉంటాయా అని చంద్రబాబు అన్నారన్న కొడాలి నాని సుమారు ముప్పై ఏళ్ల క్రితమే చంద్రబాబు చంద్రగిరి నుంచి కుప్పం నియోజకవర్గానికి ట్రాన్స్ఫర్ అయ్యారని తెలిపారు. లోకేష్ పుట్టింది మంగళగిరిలోనా అని ప్రశ్నించారు. అలాగే పవన్ భీమవరం, గాజువాకలో గోలీలు ఆడారా అని ఎద్దేవా చేశారు. తండ్రి కొడుకుతో పాటు పార్ట్నర్ కూడా వలస వెళ్లిన వారేనని పేర్కొన్నారు. పవన్, లోకేష్ మరియు చంద్రబాబు యుద్ధభేరీతో జగన్ ను ఏం చేయలేరని తెలిపారు. ఇలాంటి మరిన్ని andhrapradesh వార్త విశేషాలు కోసం ఛానల్ కి సబ్స్క్రైబ్ చేసి గంట నొక్కడం మర్చిపోకండి. ఈ వీడియోని తోటి మిత్రులకి షేర్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ లో తెలపండి.